Manikanta గారు, మాతృమూర్తిని స్త్రీ అని సంబోధిస్తాం కదా, దానికి అర్థం ఏంటి వివరించగలరు?
ఓం శ్రీ మాత్రే నమః. స్త్రీ సంస్కృతం ఎంత గొప్పదో ఒక్కొక్క పదాన్ని మనం విడదీస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుందండి. స్త్రీ అనే పదం ఎంత కవిత్వం లాగా ఉంటుందో ఒకసారి మనం తెలుసుకుందాము. స్త్రీ అనే అక్షరంలో మూడు అక్షరాలు కలిసి ఉన్నాయి. ఏంటి అవి? స్త్రీలో స, త, ర. ఇందులో ఒక అంకె కూడా ఉంది. మనము కొంచెం జాగ్రత్తగా గమనిస్తే కానీ అర్థం కాదు ఇది. ఒక అంకె కూడా ఉంది. ఏంటది? త్రీ. సహజంగా మనం త్రీ అనే అక్షరం ఇంగ్లీష్ భాష అనుకుంటాము, సంస్కృత భాష అది. సంస్కృత భాష నుంచే త్రీ అనేది తీసుకోబడింది. అన్ని భాషల్లో కూడా గ్రహించబడ్డాయి. ఇక్కడ మూడు అక్షరాలకు అర్థం ఏంటి? ఫస్ట్ చూడండి, సా అనే అక్షరం ఉంది. సా అనే అక్షరం సత్వగుణానికి ప్రతీక. తర్వాత త, త అనే అక్షరం తమో గుణానికి ప్రతీక. తర్వాత రా, రా అనే అక్షరం రజోగుణానికి ప్రతీక. మరి మూడు గుణాలని ఇక్కడ ప్రతిపాదిస్తుంది ఈ అక్షరము. మరి త్రి అంటే మూడు గుణాలు అని తెలియడం కోసం కూడా త్రి అనే అంకెను కూడా ఇందులో చేర్చబడింది అనమాట. అంటే మూడు గుణాల యొక్క సంపన్నురాలే స్త్రీ, మాతృమూర్తి. అంటే ఈ మూడు గుణాలు కలిగినటువంటి స్త్రీ ప్రకృతి స్వరూపిణి. ప్రకృతి స్వరూపిణి, మనందరికీ జన్మనిచ్చే మాతృమూర్తి ప్రకృతి స్వరూపిణిగా వివరించబడింది. చూడండి ఎంత గొప్పగా పెద్దలు స్త్రీ అనే పదాన్ని క్రోడీకరించారో. చెబుతూ ఉంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. ఇటువంటి ప్రశ్నకి సమాధానం చెబుతున్నందుకు నాకు కూడా చాలా ఆనంద.